గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మేము మహాత్ములమై పూజ్యులమై శాస్త్రాలన్నీ చదివేసి నవిలి ఉండలు చేసుకుని మింగేశాము అని చెప్పే కొందరు, వాళ్ళు ఇంటర్వ్యూల్లో అయితేనేమిటి, వీడియోలో అయితేనేమిటి, చేసే ప్రసంగాలు చెప్పే మాటలు ఎలా ఉంటాయో తెలుసా? భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెంపొందించే విధంగా ఉండనే ఉండవు. అసలు అవి హిందువులకి ఎందుకు పనికొస్తాయో నాకైతే అర్థం కాదు. రకరకాల పూసలు వేసుకుంటారు, నుదురు కనిపించకుండా రకరకాల బొట్లు, పదివేలకి ఇరవై ఉంగరాలు పెట్టేసుకొని చేతులకి దండగడియాలతో సహా మొత్తం వేసేసుకొని కూర్చొని వీళ్ళు చెప్పే ప్రసంగాలు ఏంటంటే, స్నానం ఎలా చేయాలి, అందులో కూడా ఆడవాళ్ళు స్నానం ఎలా చేయాలి, జాకెట్ ఎలా వేసుకోవాలి, ఎన్ని కుచ్చిళ్ళు పోసి చీర కట్టుకుంటే కలిసి వస్తుంది, ఎన్ని కుచ్చిళ్ళు పోసి చీర కట్టుకోకూడదు, లంగా నాడ ఎలా కట్టుకోవాలి, ఇవి ఇవి అవసరమా చెప్పండి? అవసరమా? ఇవి ఎందుకు పనికొస్తాయండి హిందువులకి? మేము పండితులమి మహానుభావులు అని చెప్పేవాళ్ళు చెప్పే ఉపన్యాసాలు, ఇచ్చే ఇంటర్వ్యూలు ఎలాంటివా? ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు సరే, ఆ తీసుకునే వాళ్ళు ఎంత పనికిమాలిన వాళ్ళు, ఎంతకంటే మంచివాళ్ళు, ఎంతకంటే మంచి విషయాలు సమాజానికి చెప్పేవాళ్ళు దొరకరు వీళ్ళకి. ఏదో ఒకటి దొరికారు కదా కూర్చోబెట్టి మాట్లాడేద్దాం, అప్లోడ్ చేసుకుందాం, వ్యూస్ వస్తాయి. మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదా నేను, వెళ్ళినప్పుడు చూసా, అవన్నీ చూపించారు నాకు. ఏం లేదండి, అటువైపున చిన్న చిన్న ఒక సెట్ అనమాట, టూ రూమ్స్ అనమాట, చిన్న చిన్న రూమ్స్ ఒక సెట్ ఆఫీస్ కింద తీసేసుకోవడం. ఒక హాల్కి ఏమో చిన్న ఒక సోఫా, రెండు చైర్లు, ఇంకేం ఉండవు పెద్ద పెద్ద విశాలమైన ఇల్లులు ఉంటాయా సిటీలో, రెంట్లు ఎక్కువ కదా. ఇంకొక రూమ్లోనేమో ఆ లైటింగ్లు గీటింగ్లు సెట్టింగ్ చేసేసుకోవడం, ఆ కంప్యూటర్లో ఇవి ఉంటాయి అంతే. రెండు చైర్స్ వేసి ఉంటాయి. ఎవరో ఒకరిని గెస్ట్ని పిలవడం, ఆయన ఆ హాల్లో వచ్చి కూర్చుంటాడు, ఆయనతో వచ్చిన వాళ్ళు లోపల అరేంజ్మెంట్స్, ఒక యాంకర్ ఒక రెడీ అయిపోద్ది, పిలుస్తుంది, లోపలికి వెళ్ళి కూర్చుంటారు, ఆన్ చేసుకుంటారు కెమెరాలు, మాట్లాడేసుకోవడం. మనం వెళ్ళినప్పుడు నాకు ఆ స్టూడియోలన్నీ చూపించారు. మరి యూట్యూబ్లో ఇంతగా అద్భుతంగా కనపడతా ఉంటే ఇవే ఇక్కడ చూస్తే అనిపించింది నాకైతే. ఏదో ఒక ఇంటర్వ్యూ చేపించేశాడో, పెద్ద పెద్ద తాటికి అంత అక్షరాలతో తమ్నేలు పెట్టించేసాడో, యూట్యూబ్లో వదిలేయడం. మొత్తం అవే ఉన్నాయి. నేను హైదరాబాద్ అటువైపున చూసాను నేను, చిన్న చిన్న రూమ్స్ తీసేసుకోవడం, స్టూడియోలాగా అరేంజ్ చేసేసుకోవడం, యూట్యూబ్లో వదిలేయడం, అదనమాట విషయం. సరే, ఈ స్నానం విషయానికి వచ్చేస్తా. సరే, వాళ్ళ వ్యాపారం వాళ్ళది, వాళ్ళ ప్రొఫెషన్, మనం ఎందుకు కాదని అనుకోండి. సరే, ఈ స్నానం విషయం కూడా నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే, నాకు నిన్న అనుకుంటాను ఒక సోదరిమణి మెసేజ్ ఒకటి పెట్టారు, మీకు కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. చాలామంది బాత్ చేసేటప్పుడు ఒక కాలు మీద మరొక కాలు వేసేసి రుద్దకూడదని చెప్తున్నారు యూట్యూబ్లో, నిజమేనా? కొంచెం చెప్పండి ప్లీజ్. ఈవిడ ఇదే చూస్తుంది, ఇంకా చాలా చూస్తాను నేను. స్నానం ఎలా చేయాలి, ముందు ఏం రుద్దుకోవాలి, ముందు మొహం రుద్దుకుంటారా, ముందు చేతులు రుద్దుకుంటారా, మీరు బాత్రూంలోకి వెళ్ళాక ఫస్ట్ ఏది రుద్దుకుంటారో దాన్ని బట్టి మీ మనస్తత్వం చెప్తాము, మీ స్వభావం చెప్తాము, మీకు కలిసి వస్తుందో రాదో చెప్తాము, మీకు ఆయుష్ ఎంతో చెబుతాము, మీకు మొగుడు ఉంటాడా పోతాడా చెబుతాము. ఇవి కూడా మొదలయ్యాయి స్నానాలు గొడవ అన్నమాట. స్నానము చేసే పద్ధతి ఒకటి వివరించబడింది శాస్త్రాలు ఆనాటి కాలంలో.
ఎక్కువ స్నానం కాస్త మగవారైతే ఆరు బయట చేసేవాళ్ళు అనమాట. నదులు అవి ఉన్నవాళ్ళు నదుల దగ్గరే చేసేవాళ్ళు, పెరట్లో బావులు అవి ఉన్నవాళ్ళు బావుల దగ్గరే చేసేవాళ్ళు. ఇంకా రాజులు, జమీందారులు అలాంటి మహాత్ములకైతే వాళ్ళు బాగా బలిష్టంగా ఉంటారు. స్నానం కూడా వాళ్ళకి ఆరోగ్యాన్ని, బలాన్ని చేకూరుతుంది కాబట్టి వాళ్ళకు స్నానము చేపించడానికి గుండిగలు గుండిగలు నీరు పెట్టి వాళ్ళకి పసుపుతోటి, నలుగుపిండితో, నూనెతో, పాలతో కూడా స్నానం చేపించడానికి బలిష్టమైన మగవారు, కుర్రవారు ఉండేవాళ్ళు, ఉండి స్నానం చేపించేవాళ్ళు. మనకి భారతంలో కనపడుతుంది ధర్మరాజు గారికి వీళ్ళకి స్నానాలు చేపించే ఘట్టము భారతంలో కనపడుతుంది అనమాట. పెద్ద పెద్ద గుండిగలతో నీళ్లు అలాంటివి ఏర్పాటు చేసి బలిష్టమైన వాళ్ళు నుంచొని వీళ్ళ కండలు బాగా సాఫ్ అయ్యేలాగా రుద్ది స్నానం చేపించేవారట. వాళ్ళంటే మహామహారాజులు పొద్దున లేసి కొన్ని గంటల పాటు పరిశ్రమ చేసి వ్యాయామం చేసి ఈ శస్త్రాస్త్ర విద్యను నేర్చుకునే క్షత్రియులు కాబట్టి వాళ్ళకి బాగా చెమట పోసి దారుఢ్యంగా తయారవుతారు. కాబట్టి ఆ సాధనంతా అయిపోయిన తర్వాత స్నానానికి కూర్చున్నప్పుడు వాళ్ళకి చక్కగా మంగళప్రదంగా స్నానం చేపించే ప్రక్రియ ఒకటి మనకి భారతంలో కనపడుతుంది. సరే, అది రాజులకి. మనకు సామాన్యులం కూడా నీట్గా ఉండడానికి, శుభ్రంగా ఉండడానికి రోజుకు రెండుసార్లు స్నానం అయితే చేస్తాం. మగవారు ఖచ్చితంగా తుండు కట్టుకొని మలకి స్నానం చేయాలి అని ఒక నియమం ఉండేది. మహిళలు నగ్నంగా స్నానం చేయవచ్చు. మహిళలు ఎలాగో ఆరు బయట చేరు, తూముల్లో, పాత రోజుల్లో తూము అంటారు, తడికలు అవి పెట్టుకొని పెరట్లో అలాగా స్నానం చేసేవాళ్ళు మహిళలు. అంటే కాస్త చాటుమాటుగా స్నానం చేయాలి. మగవారు బావుల దగ్గర ఎక్కడైనా నదుల దగ్గరైనా స్నానం చేసేయవచ్చు. కాబట్టి మగవారు బయట స్నానం చేస్తారు కాబట్టి అందరికీ నగ్నంగా కనపడే స్థితి కాదు కాబట్టి తుండు కట్టుకొని స్నానం చేయాలి అని మగవారికి శాస్త్రం విధించింది. నదులలో అలా ఆరు బయట స్నానం చేసినప్పుడు ఆడ మగ ఎవరైనా సరే వస్త్రము ఉంచుకొని చేయాలి, వస్త్రాలు లేకుండా నగ్నంగా స్నానాలు చేయకూడదని కూడా శాస్త్రంలో ఉంది. మరి ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? తర తర్వాత ఇల్లు కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ ఇంటికి పక్కన పెరట్లో బాత్రూమ్ కట్టుకునేవాళ్ళు. కాస్త పాత ఇల్లులు గమనిస్తే ఇంట్లో బాత్రూమ్లు ఉండేవి కాదనమాట. బాత్రూమ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఈ బాత్రూమ్లు, టాయిలెట్స్ కూడా మళ్ళీ ఇంట్లో పెరట్లో పక్కన ఒక మూలకు కట్టించుకునేవాళ్ళు అనమాట. స్నానాలు గది అనేవాళ్ళు అనమాట. అక్కడ స్నానాలు అవి పూర్తి చేసేసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఇంట్లోనే బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చేసాయి. ప్రతి బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంటుంది, హాల్లో ఒకవైపున కామన్ బాత్రూమ్ ఉంటుంది. ధనవంతులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాత్రూమ్ ఉంటుంది, పని వాళ్ళకి వేరే బాత్రూమ్లు ఉంటాయి. అంటే ఇంత ప్రైవసీ వచ్చేస్తుంది మన జీవితంలోకి. హాయిగా ఎవరి బాత్రూంలోకి వాళ్ళు వెళ్ళి ఎవరికి నచ్చినట్టు ఎవరి ఇష్టానుసారం వారు శుభ్రంగా స్నానం చేసేయవచ్చు. స్నానం దగ్గర ఈ రోజుల్లో అప్పట్లో చెప్పిన నియమాలు అసలు అవసరం లేదు. కాలు మీద కాలు వేసుకుని స్నానం చేస్తారో, కాలు మీద చెయ్యి వేసుకొని స్నానం చేస్తారో మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత ఎవరికి తోచినట్టు వాళ్ళు శుభ్రంగా స్నానం చేస్తారు. ఇంకా స్నాన నియమాలేంటి?
బట్టలు తీయగానే బాత్రూంలోకి వెళ్ళి ముందు మొహమే రుద్దుకోవాలి, కాళ్ళే రుద్దుకోవాలి, కడుపే రుద్దుకోవాలి. ఎందుకండి ఇవన్నీ? బాత్రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు ఏం చేస్తారు అసలు మనకెందుకు? వాటి గురించి వీడియోలు ఎందుకు, ఇంటర్వ్యూలు ఎందుకు, సమాజానికి ఏం పనికొస్తాయని ఇవన్నీ కూడా. పైగా భయపడతారు, ఉపయోగపడవు భయపడతారు. ముందు కాళ్ళు రుద్దుకోకూడదు అంటారు, కాలు మీద కాలు వేసుకొని రుద్దుకోకూడదు అంటారు, చేతులు రుద్దుకోకూడదు అంటారు. కాళ్ళు కడుక్కునేటప్పుడు ఎవరింటికైనా పెడతాం, ఎక్కడికైనా పెడతాం, దేవాలయానికి పెడతాం, కాళ్ళు కడుక్కోవాలి. కడుక్కునేటప్పుడు వాటర్ పోసుకొని కాలు మీద ఇంకొక కాలు వేసేసి సహజంగా చాలామంది రుద్దుకుంటారు. కాస్త మట్టి ఎక్కువగా ఉందనుకోండి, కాలు మీద కాలు పెట్టి రుద్దుకోవాలి, లేదా కూర్చొని రెండు కాళ్ళు చేతులతో రుద్దుకొని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో అది శాస్త్రంలో ఉంది. కాళ్ళు వాటర్ పోసుకుంటే చేతులతో వంగి రుద్దుకోవాలి, కూర్చొని రుద్దుకోవాలి. కాలు మీద కాలు అంటే ఒక కాలు మీద పాదం మీద ఇంకో పాదం పెట్టేసి రుద్దకూడదు. ఎప్పుడు కాళ్ళు కూడా కూర్చొని పాద ప్రక్షాళన కాస్త ప్రశాంతంగా కడుక్కునే పద్ధతులు ఉన్నప్పుడు. ఇప్పుడు హడావిడి హడావిడి కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తే దేవాలయం దగ్గర మనతో ఇంకో పది మంది ఉంటారు, వాళ్ళు రెడీ కాళ్ళు కడుక్కోవడానికి. మన తీరుబాటుగా కూర్చొని చేతులతోటి కాళ్ళు రుద్దుకొని శుభ్రం చేసుకొని టవల్తో తుడుచుకొని పోవాలంటే అవుతుందా? గబగబా ట్యాప్ తిప్పుకొని ఏదో ఆ కాలు ఈ కాలు వదిలిచేసేసి వెళ్ళిపోతాం. అదే కాళ్ళు కడుక్కోవడం. పైగా మట్టి కూడా ఎవరికి అవ్వట్లేదు, చెప్పులు షూస్ తీసి జస్ట్ అలాగా లోపల పాదం పెడతాం, అవునా? కాబట్టి ప్రస్తుతం పరిస్థితులను అనుసరించి వెళ్ళండి. ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాక రకరకాల సౌకర్యాలు వచ్చిన తర్వాత జనాలు చక్కగా సౌకర్యాలకు అలవాటు పడి సద్వినియోగం చేసుకుని అందరూ శుభ్రంగానే ఉంటున్నారు. మురికి మురిగ్గా ఎవరు కనపడుతున్నారు చెప్పండి? పనిచేసే వాళ్ళు కూడా మురిగ్గా లేరండి. వాళ్ళకు కూడా అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి, వాళ్ళలో కూడా వాళ్ళు కూడా చక్కగా స్నానం చేసి వాషింగ్ మిషన్లో వేసిన ఉతికిన బట్టలు కట్టుకొని పనులు చేయడానికి పోతున్నారు. లేదా ఉతికిన ఏవైనా సరే చక్కగా ఉన్న బట్టలు కట్టుకొని, ఎందుకంటే వాళ్ళ కూటికి బట్టకి లోటు లేకుండానే ఉంటున్నారు. గవర్నమెంట్ కూడా అలాంటి సదుపాయాలు కల్పించింది, పర్వాలేదు, వ్యవస్థ బాగానే ఉంది. ఇలాంటి సౌకర్యాలు వచ్చి మనం అనుభవించడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా స్నానం అలా చేయాలి, ఇలాగే చేయాలి, అలా చేస్తే దోషభూయిష్టం, ఇక్కడ రుద్దుకుంటే దోషభూయిష్టం. ఎందుకు ఈ గోళ? ఎవరికి అవసరం? సమాజానికి పనికిరాదు. పైగా భయపెట్టడం. ముందు కుడి చేయ రుద్దాలి అంటాడు ఒకడు, కాదు ముందు ఎడం చేయి రుద్దుకోవాలి అంటాడు ఒకడు. ఎందుకు ఇది? ఏదో ఒకటి రుద్దుకుంటారు వాళ్ళు తోచినట్టు. బాత్రూంలోకి వెళ్ళి డోరేసుకొని వాళ్ళు తోచింది ఏవో చేసుకుంటారు, చేసుకుని ఏమంటే ఈ పిచ్చి ఇంటర్వ్యూలకి పిచ్చి కోలకి పాప జనాల్లో సందేహాలు, డౌట్స్, వాళ్ళు భయపడిపోవడం. ఈ ప్రేక్షకులు కూడా సోషల్ మీడియా చూస్తే వాళ్ళకి చెప్తాం, ప్రశాంతంగా ఉండండి. ముందు మీకు ఏదైనా సరే ఇది అక్కర వస్తుంది, ఇది ఉపయోగపడుతుంది, ఏదైనా తెలుసుకోగలుగుతాం, దీనివల్ల నా రెండు మంచి విషయాలు మనకు అర్థమవుతాయి, ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఈ విషయం తెలిసాక అనిపించినవి మీకు ఏదైనా కనపడితే చూడండి, చూసి తెలుసుకోండి, అంతటితో వదిలేయండి. ప్రతీది చూసేయడము, భయపడిపోవడము, బాధపడిపోవడము, అయ్యో నేను ఇలాగే చేస్తున్నానే, వాళ్ళేమో అలా అని చెప్తున్నారు, ఇన్నాళ్ళు ఇలా చేసే కాబట్టి నాకు ఏదైనా దోషభూయిష్టమై పాపం అవుతుందా, ఇంకేదైనా జరుగుతుందా, ఈ భయాలు వదిలేసే వరకు వాళ్ళు ప్రశాంతంగా మీకు దొరికినంతలో, మీకు ఉన్నంతలో మీ పరిస్థితులను అనుసరించి ఆనందంగా హ్యాపీగా ఉండండి.
అధర్మం చేయకండి, పాపం చేయకండి. మిగతావన్నీ కూడా ఉన్నవేవో సద్వినియోగం చేసుకోండి. ఉన్నంతలో తృప్తిగా ఉండండి, ఆనందంగా ఉండండి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. చిన్న చితక విషయాలు భగవంతుడు ఏమి కర్ర తీసుకొని వచ్చి అది శంఖచక్రాలు తీసుకొచ్చి మిమ్మల్ని వాయించడు. కాబట్టి ఇలాంటివన్నీ వదిలేసేసి మానవ జన్మ సద్వినియోగం చేసుకోవడానికి మనం ఏం చేయొచ్చు, ఏ దారిలో వెళితే మనం తరించగలుగుతాము, ఆ ఆలోచనలు చేయడం వలన మన మానవ జన్మ తరిస్తుంది, మనం ప్రశాంతంగా ఉంటాము, శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యంగా ఉంటాము, దేవులు చీకాకులు లేకుండా ప్రశాంతంగా నిద్రపోగలుగుతాము, మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి, ఆధ్యాత్మిక సాధన చేసుకోండి. తెలిసినంతలో ఈ చెత్త వదిలేసి ప్రశాంతంగా ఉండండి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.